అమ్మాయి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నామ్మా. మీరు బాగుండాలని, అందంగా ఉండాలని కూడా అందంగా ఉండాలని కూడా చేస్తున్నాను. అవి చూసి చేసుకొని ఎలా చేస్తానో చూసి చేసుకోవాలని మరి మరి లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమని మర్చిపోవద్దు, మీ లైక్ ఇచ్చాం కదా అని అనుకోవద్దు, లైక్లు ఇస్తా ఉండాలి నాకు. అది నేను చేసేది, మీ మీకు నేను చెప్పేది అదే అదే అడుగుతాను నేను పద్దాకన. అది నీకు మంచి మంచి చేస్తాను, అందంగా ఉండే చేస్తాను. మేము పెట్టుకుంటాం కదా, మీరు చూసి పెట్టుకోవాలి, అప్పుడు మీకు అందం వచ్చుద్ది. మీరు పెట్టుకో పెట్టుకోకుండా మీకు ఇవ్వం, పెట్టుకుంటాం. ఇప్పుడు నేను పెట్టుకొని నేను రాస్తాను, రాసి చూపెడతాను, మీరు చూసి చేసుకోవాలి. కంపల్సరీ చెప్తున్నాను. మంచి ప్యాకులు, చాలా అందంగా ఉంటారు. నల్లగా ఉన్న వాళ్ళు కానీ కనురెప్పల కింద ఇటుకైనా తెల్లగా ఇదే మచ్చల మచ్చలుగా అలా అలాంటివి ఏమీ లేకోకుండా ఉండడానికని సైడ్ ఎఫెక్ట్ లేని చేస్తున్నాను. మన ఇంట్లో దొరికినవి, బయటికి వెళ్ళే ప్రసక్తే లేదు. ఒకవేళ బయటికి వెళ్ళి నేను చెప్పానంటే ఆయుర్వేదం షాపు, అంతకు మించి ఏమీ లేదు. నేను ఆడే మొత్తం ఆయుర్వేద మందులే వాడుతాను కానీ వేరే వాడం. ఓకేనా? రండి.
చాలా మంచి ప్యాక్ అండి ఇది. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని శనగపిండి ఒక స్పూన్ వేసుకోండి. ఈ ఫేషియల్ ఇప్పుడు మనం తయారు చేసేది కావాలంటే మీరు బయట ఎంక్వైరీ చేయండి, చాలా కాస్ట్ ఉంటుంది. పెళ్ళిళ్ళకి వాటికి వేసుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ముందుగా ఈ ప్యాక్ వేసుకుంటూ ఉంటారు, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఫస్ట్ ఒకసారికే రిజల్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం వేసుకునేది రెండోది చందనం పొడి. ఇది మనకి ఆయుర్వేద షాపులో దొరుకుద్దండి. ఉన్న వాటిల్లో మంచి తెచ్చుకోండి చందనం పొడి. మొఖం మన బుగ్గల దగ్గర కానీ మొహం దగ్గర కానీ గ్లో అన్నది రావడం కోసం, ఆ తర్వాత పట్టుకుంటే సాఫ్ట్లా జారిపోవడం కోసం చందనం పొడి చాలా బాగా ఉపయోగపడుద్ది. శనగపిండి మురికి మొత్తం బయటికి తీసుకొని వస్తుంది అనమాట. అందుకు శనగపిండి మనం వేసుకుంటున్నాం. అదొక స్పూను, చందనం పొడి ఒక స్పూను. డార్క్ సర్కిల్ సర్కిల్స్ కూడా పోతాయండి. ఆ తర్వాత డల్గా ఉంటుంది చూసారా మొహం, ఆ డల్గా ఉన్నది కూడా పోయి గ్లో అన్నది పెరుగుద్ది. ఇప్పుడు మనం వేసుకునేది కస్తూరి పసుపు. ఇది ఆయుర్వేద షాప్లో దొరుకుద్ది. ఇది ఒక పావు స్పూన్ వేసుకోండి. కస్తూరి పసుపు వేసుకోవడం వలన మొహంలో రెట్టింపు గ్లో రావడమే కాకుండా ఎక్కడైనా కొంచెం నల్ల మచ్చలు ఉంటాయి చూసారా, అది కూడా లేకుండా చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం వేసుకున్నది ముల్తానీ మట్టి. ముల్తానీ మట్టి గురించి అందరికీ తెలుసు కదండి. ఇది ఒక స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది ముల్తానీ మట్టి. ముల్తానీ మట్టిలో కూడా చందనం కలిసింది నేను తెచ్చుకున్నాను. ఒక్క ముల్తానీ మట్టి కాకుండా చందనం కలిపి ఉంటుంది చూసారా, అది తెచ్చాను. ఒక్క ముల్తానీ మట్టి దొరికినా కానీ తీసుకొచ్చి వేయండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇందులో వేస్తుంది ఒక స్పూన్ పెరుగు. పెరుగు మంచి పెరుగు అండి, పుల్లటి పెరుగు వేయొద్దు, ఫ్రెష్గా ఉంటుంది చూసారా, ఆ పెరుగు వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు రోజ్ వాటర్ రోజ్ వాటర్ వేసి మనం మనకి ఎలా కావాలో, అంటే జారిపోకూడదు ముఖానికి ఫేస్కి పట్టుకొని ఉండాలి, దానికోసం జారిపోకుండా ఉన్నట్టుగా మీరు రోజ్ వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండండి.
సెలూన్స్లో బ్యూటీ పార్లర్కి వెళ్తారు, కానీ మీ ఇంట్లో మీరే బ్యూటీషియన్ అయిపోవచ్చు మన వీడియోస్ చూస్తే. అంత మంచి ప్యాక్స్ హెయిర్కి సంబంధించి మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయని కామెంట్స్ చాలామంది పెడుతున్నారండి. చాలా చాలా సంతోషం. ముందు మీరు వీడియోస్ చూసి మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. దీని ఖర్చు కూడా చాలా తక్కువ. ఇప్పుడు నేను చెప్పినవి కూడా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు వేస్తుంది పంచదార, కొద్దిగా పంచదార వేయండి. ఇంది ఈ ప్యాక్ వేసుకోవడం వలన మీకు గ్లో రావడమే కాదండి, డల్నెస్ మొత్తం పోతుంది. నిజంగా పెళ్ళికి ఫంక్షన్కి వెళ్ళిన వారైతే మిమ్మల్నే చూస్తారు, అంత మంచి గ్లో వస్తుంది అనమాట. ఇప్పుడు మరీ గట్టిగా ఉంది కాబట్టి కొంచెం రోజు వాటర్, మళ్ళీ రోజు వాటర్ వేసి మన ముఖానికి సరిపోయినట్టుగా మీరు బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక్క ఐదు నిమిషాల వరకు అలా పక్కన పెట్టేసేయండి. మంచి ఇది ట్రై చేసి చూడండి, మీరు చాలామందికి షేర్ చేస్తారు వీడియో, అంత మంచి రిజల్ట్ వస్తుంది అనమాట మీకు. ఎందుకంటే పెద్దమ్మ రాసి చూపిస్తుంది లైవ్లో, చూడండి. నేను రాస్తున్నాను కొన్ని వీడియోస్, పెద్దమ్మ రాస్తుంది, ఒకసారి చూడండి. చూస్తే నచ్చితే షేర్ చేయండి.
ఇప్పుడు ప్యాక్ తయారయ్యింది. నేను ఇప్పుడు రాస్తాను, రాసి మీకు చూపిస్తాను. నేనే రాస్తాను చూడండి ఒకసారి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు మన పెద్దమ్మ రాస్తుంది. రాసేటప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగా, అంటే పెద్దమ్మ రాసేసింది నేను వీడియో తీసేలోపే, ముందుగా మీరు ఏం చేయాలంటే క్లెన్సింగ్ క్లెన్సింగ్ చేసుకోవాలి. అది ఎలా అంటే పచ్చి పాలు కొద్దిగా తీసుకోండి. పచ్చి పాలు, అందులో గ్లిజరిన్ కొద్దిగా, పచ్చి పాలు ఒక రెండు స్పూన్లు, గ్లిజరిన్ ఒక స్పూను తీసుకొని ముందుగా మీరు ముఖాన్ని కడిగేసుకోండి. వాటితో కడుక్కుంటే ఏంటంటే మురికి అన్నది పూర్తిగా పోయిద్ది. పార్లర్లో అయినప్పటికీ ముందు క్లెన్సింగ్ చేసిన తర్వాతనే మనకి ఫేషియల్ చేస్తాం చేస్తాం మేమైతే, అందుకని చెప్తున్నాం ముందుగా మీరు క్లెన్సింగ్ చేసుకోండి. పచ్చి పాలు గ్లిజరిన్ తీసుకొని ముందుగా ఫేస్ అంతా బాగా రుద్దుకోండి. రుద్దుకొని ఒక పావు గంట ఆగిన తర్వాత మామూలు ప్లెయిన్ వాటర్తో కడిగేసుకోండి. కడిగేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగి అప్పుడు ఈ ప్యాక్ వేసుకోండి. ఇప్పుడు పెద్దమ్మ వేస్తుంది చూసారా, ఈ ప్యాక్ అనేది వేసుకోండి. అప్పుడు మంచి గ్లో వస్తుంది అనమాట. పార్లర్కి వెళ్తే మీకు ఎంత గ్లో వస్తుందో అంత గ్లో వస్తుందండి. ఇప్పుడు ముఖానికి, మెడకి, కళ్ళ కింద నల్ల మచ్చలు కూడా పూర్తిగా కళ్ళ కింద పోతాయి ఈ ప్యాక్ వేసుకోవడం వలన. మొత్తం పెద్దమ్మ ఎలా రాస్తుందో చూడండి, ఆ విధంగా మీరు రాసుకోండి. రాసిన తర్వాత ఒక్క ఇరవై నిమిషాలు, ఎక్కువ అవసరం లేదండి, ఒక్క ఇరవై నిమిషాలు ఉంచుకుంటే సరిపోయిద్ది. ఎందుకంటే బాగా గట్టిగా పిడసలాగా కట్టేయకూడదండి, కాస్త తడితడిగానే ఉండాలి. రాసిన తర్వాత మీరేం చేస్తారంటే తీసేటప్పుడు మరీ గబగబా అంటే చూడండి ఏదో హడావిడిగా రుద్దకండి. బుగ్గలు కానీ అది కానీ మెల్లిగా మర్దన చేస్తూ రుద్దుకోవాలి. అప్పుడు మురికి అన్నది బయటకు వస్తుంది. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కూడా పోతాయి ఈ ప్యాక్ వల్ల. ఎందుకంటే ఇందులో వేసినవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, అన్నీ మనకు తెలిసినవే. కాకపోతే ఎలా వాడాలి అన్నది తెలియక ఆ వాడే విధానం రాక రిజల్ట్ అన్నది తక్కువగా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వాడండి, రిజల్ట్ చాలా బాగా వస్తుంది. పెద్దమ్మ స్నానం చేసి వచ్చి కూడా మీకు మొహం చూపిస్తుంది. ఇప్పుడు మొహం చూసారు కదా ఎంత జిడ్డుగా ఉందో, జిడ్డుగా కాకుండా కొంచెం బ్లాక్గా కూడా కనిపిస్తుంది పెద్దమ్మ, చూసారా. తర్వాత చూడండి, నేను మళ్ళీ వెంటనే స్నానం చేసి వచ్చిన తర్వాత కూడా వీడియో తీశాను, మంచి గ్లో వస్తుందండి. ఇప్పుడున్న ఆడపిల్లలకి అందమే చాలా ఇంపార్టెంట్. దానికోసం పార్లర్ చుట్టూరు తిరుగుతున్నారు చాలామంది, డబ్బులు కూడా చాలా ఖర్చు అవుతున్నాయి. అలా లేకుండా నేను చూ నేర్చుకున్నది మీకు ఫ్రీగా నేర్పిస్తున్నాను. మీరు చక్కగా చూసి ఇంట్లోనే ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. పెద్దమ్మ ఎలా చేస్తుంది చూసారా, ఆ విధంగా స్లోగా మర్దన చేసుకుంటూ మీరు ప్యాక్ అన్నది ఇరవై నిమిషాలు ఉంచుకొని తీసేటప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. ఇలా చేసి చేయడం వల్ల ముడతలు కూడా రావు. మనం ప్యాక్ వేసుకునేటప్పుడు మెడకు కూడా వేయండి. కొంతమంది మొహానికి ఒక్కదానికే వేస్తారు, అలా కాకుండా మెడకు కూడా ప్యాక్ అన్నది మనం వేసుకోవాలి. నల్లగా మెడ కూడా ఉండకూడదు. చూడండి, ఇప్పుడు ఆరిన తర్వాత ఒకసారి చూపిస్తా చూడండి.
చూడండి అమ్మా, రాసినాను. ఒక పావు గంట, ఎక్కువ కాదు, ఒక పావు గంట. ఇప్పుడు పావు ఒక పావు గంట అయింది. ఇప్పుడు మరొక పావు గంట, అంటే అరగంట పెట్టుకొని ఉంచుకుంటే సూపర్గా ఉంటుంది మీ ముఖం, చాలా అందంగా ఉంటుంది. నేను వేసుకొని మీకు చూపిస్తాను కాబట్టి మీరు ఏం భయపడవలసిన అవసరం లేదు. అందరూ కూడా వేసేసుకోండి. మీ చేతనవన్నీ మీరే వేసుకోవాలి, నేనే వేసుకోవాలి. అర్థమైందా? మా పాప నేనే వేసుకుంటాం, మీరు కూడా మాతో సమానంగా వేసుకోవాలి. అది నేను చెప్పేది. ఇగో మా తానా తీసుకుని వచ్చాను. చూడండి నా ముఖం ఒకసారి ఇలా పట్టుకుంటే పట్టులా జారిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి. మీలాటోళ్ళు రాసుకుంటే ఇంకా బాగుంటుంది. నా వయసు పెద్దది కదా, ఎంత రాసినా సరే కిందకి వెళ్ళిపోద్ది కానీ పైకి రావు. మీలాటోళ్ళు రాసుకుంటే ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, సూపర్గా ఉంటుంది. మీరు రాసుకోండి. అందరూ కూడా మంచి కామెంట్లు పెట్టండి నాకు.